పలు విషయాలు తెలిసిన విషయాలు, బట్ తెలియని కోణాలు. ఎండి జగన్కి స్వాగతం పలుకుదాం. Welcome to the program.
Praise the Lord.
Daniel respond వేరేలా ఉంది. ఎలాగంటే తెలిసిన విషయాలు తెలియని కోణాల్లో చేయడం మాత్రమే కాదు, చాలా ఏళ్లుగా ఉన్న డౌట్స్ అన్నీ చాలామందికి క్లియర్ అవుతున్నాయి. మీరు మొదటిసారిగా డానియల్ చదువుతున్నప్పుడు ఎలా ఉంది మీ పరిస్థితి?
Daniel చదివినప్పుడు పొందిన అనుభవానికి ముందుగా ఇంకొకటి చెప్తాను. అనేక విషయాలలో నుండి మన యొక్క అంచనాలు కొంత వ్యత్యాసంగా ఉంటుందని ఇప్పుడు కూడా ఫీల్ చేస్తున్నాను. నేనేమనుకున్నానంటే ఇది ఎలా అర్థమవుతుంది వీరికి, ఎంత తెలుస్తుంది, రెవల్యూషన్ కూడా అలాగే అనుకున్నాను, జనులకు అర్థమవుతుందా అని. అయితే అందులో ఒక గొప్ప వైడ్ రీచ్ అయ్యింది. ఆ తర్వాత డానియల్ అలాగే అనుకున్నాను, ఇది ఎలాగా వెళ్ళి రీచ్ అవుతుందా అని చెప్పి. అయితే అనేకులు వచ్చి చూస్తున్నప్పుడు, మీటింగ్స్లో కలుసుకున్నప్పుడు ఇది ఎంత ఉపయోగకరంగా ఉందని చెప్తున్నప్పుడు నాకెంతో ఆశ్చర్యంగానే ఉంది. డానియల్ చదివినప్పుడు మొదటిగా నేను చదవాలని చెప్పి చదివినప్పుడు ఆ రెవల్యూషన్ అంతా చదివి వచ్చాను. అలా వచ్చినప్పుడు డానియల్లో దేవుడు నాకు తెలియజేసిన ఒక స్ట్రెస్ చేసిన మాట ఏం తెలియజేశాడంటే, ఆ డానియల్ వచ్చి ఒక కలను కంటూ ఉంటాడు, అది వెనక్కి వస్తుంది. ఆ దర్శనములో ఒక విషయాన్ని చూసి అది ఏంటన్నది అర్థం కాదు. సో అతను ఏం చేస్తాడంటే పర్టికులర్గా ఆ వర్డ్ని చెప్పి నాకు దీనికైనా ఒక ఎక్స్ప్లెనేషన్ కావాలి ప్రభువా అని చెప్పి అడుగుతాడు. 10 కొమ్ములను గూర్చి మరియు దాని తలపైన లేచిన చిన్న కొమ్మును గూర్చి నాకు ఎక్స్ప్లెనేషన్ కావాలన్నాడు డీటెయిల్డ్గా.
డీటెయిల్డ్గా.
నాకదొచ్చి తిరిగి తిరిగి ఒక ఫార్ములాగా మారిపోయింది. మనకి తెలియని విషయాన్ని పర్టికులర్గా దేవుణ్ణి అడగాలి, అడిగితే దేవుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నాడు అని చెప్పి. అలా ఆరంభమైందే డానియల్ బుక్ చదివేప్పుడు ఒక పీరియడ్లో నాకు తెలియకుండానే అందరికిలాగా ఇందులో 12 అధ్యాయాలు ఉన్నాయి కదా, ఇందులో ఇంతకంటే చదవడానికి ఏముంది, 12 కూడా చదివేద్దాం అనుకున్నాను. రెండవ అధ్యాయం చదివి ముగించడానికే ఎన్ని రోజులయ్యిందో నాకు తెలుసు. ఒక్కొక్క రాజ్యాన్ని గురించి దేవుడు ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా ఆ విధంగా డానియల్ వచ్చి, అదే గత వారం చెప్పుకున్నాం, ఒక 12 అధ్యాయాలు 2500 సంవత్సరాలుగా మాట్లాడుతున్నాం, ఇంకా ముయ్యలా, ఇంకా మాట్లాడుతున్నాం, ఇంకా మాట్లాడుతూనే ఉంటాం, రాకడ వచ్చేంత వరకు కూడా మాట్లాడతాం.
ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు.
ఇంకా చెప్పాలంటే మనమెదురు చూస్తున్న రాకడ అనంతరం యూదులకు 7 సంవత్సరాలు ఉంది. వారప్పుడు ఈ బుక్ని అధికంగా ధ్యానిస్తారు. ఎందుకంటే వారికైనా ఆ 7 సంవత్సరాలకైనా ప్రాఫెసీ ఇందులోనే ఉంది.
ఓకే,
ఎందుకంటే మీకు తెలుసు యూదులు న్యూ టెస్ట్మెంట్ని యాక్సెప్ట్ చేయని వారుగా ఉన్నారు, Traditional juice.
అవును.
So వారికి డానియలే ఇంపార్టెంట్.
ఇంకా చెప్పాలంటే ఓల్డ్ టెస్ట్మెంట్ రెవల్యూషన్ ఇదే, ఈ బుక్కే.
వారికి ఇప్పుడు అవసరమైంది, అతి ప్రాముఖ్యమైనది ఇక్కడే ఉంది. సో ఇది వచ్చి ఇంకనూ మాట్లాడటం జరుగుతుంది, ఇంకెంతో చెప్పబడుతుంది, అంత ఇంపార్టెంట్ అయిన పుస్తకం ఇది.
ఎందుకంటే ఇన్ఫ్యాక్ట్ క్రైస్ట్ టెంపుల్లోనికి వెళ్ళడానికి ముందే ఐసయా బుక్కే చదువుతున్నాడు. అప్పుడు ఆ కాలక్రమానికి డానియల్ ఒక పెద్ద టర్నింగ్ పాయింట్గా ఉంటుందని ఒక
ఇంకొకటి నేనొక మీరు చెప్పినందువల్ల చెప్తున్నాను, క్రైస్టు తరువాత నేను రాకముందు జరగబోయే ఆ సంభవాలను గురించి మీరు తెలుసుకోవాలంటే దానియేలు పుస్తకంలో ఉన్నది చూడమంటాడు.
మత్తయి 24లో చెప్తాడు, కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక అని అంటాడు.
ఆయనే ఇంత అక్యురేట్గా చెప్తున్నాడు.
అక్యురేట్గా Daniel బుక్ గురించి చెప్పాడు ప్రభు.
అప్పుడు ఆయనే చెప్తున్నాడంటే మనం ఎంతవరకు ధ్యానించాలి?
<laughs> ఇది ధ్యానించి ముగించలేం. ఇవ్వబడిన కృపను బట్టి పరిగెత్తేంత వరకు పరిగెత్తుదాం.
ధ్యానిస్తూ ఉండాలి. చాలా చాప్టర్స్ చూస్తున్నాం. ఇప్పుడు Daniel 4లో ఉన్నాం. ఈ చాప్టర్ 4ని గమనిస్తే ఇదొక టర్నింగ్ పాయింట్గా ఉంది. ఎందుకంటే ఇందులో బేసే వేరేలా ఉంది. ఈ చాప్టర్ 4ని నేను అర్థం చేసుకోవడానికి ఫస్ట్ నేను ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి ఫౌండేషన్గా?
ఈ 4వ అధ్యాయం వచ్చి మిగతా 3 అధ్యాయాలకు, దీనికి ముందున్న అధ్యాయాలకు ఇది ఎంతో వ్యత్యాసమైంది. ఎలా వ్యత్యాసమైందంటే, ఒక దేవుని ఎరుగని రాజు, దేవుని ఎరుగని ఇశ్రాయేలీయుడు కాని రాజు అని చెప్పొచ్చు. ఈ విధంగా ఇశ్రాయేలీయుడు కాని ఒక రాజు దేవునికై రాసినటువంటి ఒక పత్రిక ఇది.
ఓ, ఇశ్రాయేలుని ఎరుగునే రాజు అయితే దేవుని కొరకు రాస్తున్నాడు.
దేవునికై రాసింది. ఇస్రాయేల్ దేవుడు ఎవరనేది ఇతనికి తెలియదు. ఇదే విధంగా ఇద్దరు ముగ్గురు రాజులు ఉన్నారు. కోరేష్ ఉన్నాడు, అర్తహషస్త రాజు ఉన్నాడు, అహష్వేరోషు ఉన్నాడు. వీరి పీరియడ్ ఉంది. వీరు మేడో పెర్షియన్ వారు, ఈయన తర్వాత వచ్చిన వారే వారందరూ. ఇతనికి ముందున్నటువంటి కింగ్ అని మీరు తీసుకున్నట్టయితే ఇద్దరు ఇంపార్టెంట్ కింగ్సే బైబిల్లో ఉన్నారు. ఒకటి ఫారో, రామ్సేస్ ఉండేడు. అటు తర్వాత తుత్ముస్త్రీ, పేరు ఇక్కడ ప్రస్తావించబడలేదు, ఫరో అనే ఉంది బైబిల్లో. చరిత్రలో అతని పేరు తుత్ముస్త్రీ అని ఉంటుంది. సో అతని కాలంలోనే ఐగుప్తు సేనలు సముద్రంలో ఇరుక్కున్నది. ఆ తర్వాత వచ్చిన గొప్ప సామ్రాజ్యం ఏదంటే అసిరియా సామ్రాజ్యం. అందులో సెన్హరీబే అధికంగా చెప్పబడింది. ఈ ఇద్దరు కింగ్స్ ఏ పత్రిక దేవుని కోసం రాసింది లేదు. అయితే వీరిద్దరూ గాడ్ని చూశారు, దేవుని హస్తాన్ని చూశారు. ఒక దగ్గర గొప్ప హస్తాన్ని చూశారు వీరు. అందులో వీరిద్దరూ కూడా చనిపోయారు. ఫరో ఎర్ర సముద్రాన్ని దాటేప్పుడు చనిపోయాడు. మీరు 10 కమాండ్మెంట్స్ మూవీ చూస్తే ఫరో చనిపోయినట్టుగా ఉండదు, అయితే 136వ కీర్తనలో చనిపోయినట్టుగా ఉంటుంది.
అవును,
తర్వాత హిస్టరీ పరిశోధనలో అతను చనిపోయింది ప్రూఫ్ అయింది. సన్హెరీబు చనిపోయాడు, అతని కుమారులు అతని హతమార్చినట్టుగా రాజుల పుస్తకంలో రాయబడింది. ఒక కింగ్ని, ఒక అన్యరాజు, ఇశ్రాయేలీయుడు కానివాడు దేవుణ్ణి తెలుసుకుని ఆయన్ని మహిమపరుస్తూ లెటర్ రాసింది ఎవరంటే ఈయనే ఫస్ట్.
బైబిల్లోనే చెప్పచ్చు.
బైబిల్లో నేను చెప్పొచ్చు. ఆ హిస్టారికల్ క్రొనాలజికల్ సైడ్లో మీరు చూసినట్లయితే గాడు కోసం రాస్తూ బైబిల్లో రిజిస్టర్ చేసిన వ్యక్తి ఇతనే ఫస్ట్.
ఇందులో నాకు ఒక ఆశ్చర్యం గొలిపే ప్రశ్న వస్తుంది. ఈయనైతే సాధారణమైన మనిషి కాదు. నెగిటివ్ సైడ్ చూస్తే టెంపుల్ని ధ్వంసం చేసే ఒక క్యారెక్టర్గా ఉన్నాడు. సాల్మన్ కట్టిన, ఇంకా చెప్పాలంటే ఒక అద్భుతమైన దేవుని కొరకు కట్టబడిన టెంపుల్. రెండవది, ఈయన్ని చూస్తే ఆ టైంలో ఉన్న జ్యూస్ని ఎంత హింసించారో అంతగా హింసించారు. దానియేలే ఒక స్లేవ్గా వచ్చాడు. ఈయనకు జ్యూస్పై కానీ మరి దేవునిపై కూడా ఎలాంటి, అయితే ఈయన ఎలాంటి ఒక మహిమకరమైన చాప్టర్ రాయడానికి గల కారణం ఏవై ఉండొచ్చు?
మన దృష్టిలో అతను ఘోరమైన విలన్.
అవును,
ఆనాడున్నటువంటి క్రూయల్ కింగ్లో ఇతను ఒక ముఖ్యమైన రాజుగా చూడబడుతున్నాడు.
అవును,
ఎందుకంటే మీకు తెలుసు, ఈనాడున్న చట్టాలకు ఒక 2500 సంవత్సరాలకు ముందున్నటువంటి చట్టాలకు ఎంటైర్లీ డిఫరెంట్. సరేనా? ఆనాడుండిన వారి చట్టాలంటూ వేరే ఉన్నాయి. బైబిల్ చట్టాలు కావు, వారి చట్టాలంటూ ఉండేవి. వారి చట్టాలుండే కాలంలో ఈయన ఎలాగ ఉండి ఉండేవాడు, అంత క్రూయల్గా ఉండేడు. అతను యెరూషలేములో అడుగుపెట్టేంత వరకు కూడా, ఇశ్రాయేల్లోకి వచ్చేంత వరకు కూడా అతని సైన్యాధిపతే వస్తున్నాడు, రబ్సాకే వస్తున్నాడు. అతను వచ్చే కాలఘట్టం వరకు కూడా ఇతనికి ఇశ్రాయేలీల గాడు గూర్చినటువంటి విషయాలు తెలిసే అవకాశమే లేదు. ఇతను ఒక పీరియడ్లో దండయాత్రకు వస్తున్నాడు. అప్పుడే ఇతనికి ఇశ్రాయేలీల రాజును గూర్చి తెలుస్తుంది. ఇశ్రాయేలీలు వారికి రాజెవరు, వారి సంపద, ఆ తర్వాత వారి యొక్క దేవుడు ఎవరు, దేవాలయం అన్నీ తెలుస్తుంది. ఇదొచ్చి ఇతని ఒక వ్యూ. ఇతని యాంగిల్ నుంచి చూసినట్లయితే ఇతనెంతో దైవభక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. వీరి దేవుడికే ఎంతో భయంకరంగా వాక్యానుసారంగా భక్తి కలిగిన వానిని తనకై ఏర్పరుచుకున్నానని ఉంది. ఎటువంటి భక్తి అంటే తన దేవునికి అతడు నమ్మికగా ఉన్నాడు. ఆ విధంగా ఇతని దగ్గర ఉన్న గొప్ప క్వాలిటీ ఏంటంటే, మనం ఫస్టే మాట్లాడాం, మరొక దేవుని ఆలయం నుండి తీసుకొచ్చిన ఉపకరణములకు ఒక ఘనతనిస్తున్నాడు. అది తీసుకొచ్చి మన ఆలయంలోనే పెట్టుకోవాలి గాని అది అనవసరంగా ఉపయోగించకూడదు, దానికంటూ ఒక మర్యాద ఉంది అని చెప్పి ఒక మర్యాదనిస్తున్నాడు. అదే ఇతని దగ్గరున్న గుడ్ క్వాలిటీ. ఇతని యాంగిల్ నుండి ఇతను ఎంత క్రూయల్ కానివ్వండి, అయితే తన దేవునికి ఇచ్చిన ఇంపార్టెన్స్, అదే సమయంలో మిగతా రిలీజియన్కి వారి యొక్క అనుసరణకు మర్యాద ఇచ్చేటువంటి కార్యం.
అయితే అలా చూస్తే ఆ టెంపుల్ పడగొట్టి ఉండడు కదా.
లేదు, అది గాడ్ యొక్క ప్లాన్, గాడ్ యొక్క ప్రాఫెసీ, దేవుని యొక్క ప్రవచనగా. వీరు యాజ్ యూజువల్, వీరు ఎలాగని అడిగితే వీరి యొక్క దేవుణ్ణి వీరు ముందుంచడమే వీరి యొక్క పని, అదే వీరు చేస్తారు. అలా చేయడాన్ని బట్టే పడగొడుతున్నారు. అయితే ఏంటి వారికి, ఇతను శిలను అనుసరించేవాడు ఎవరు? నెబుకద్నెజరు. యెరూషలేము దేవాలయంలో శిల లేదు. అయితే ఆలయంలోకి వెళ్తే ఏది కూడా ఉండదు. అతని దృష్టిలో బిల్డింగ్ ఒక బిల్డింగ్ మాత్రమే. వారి దృష్టిలో దేవాలయం అంటే ఏంటి? ఒక శిల అనేది ఉండాలి. వారు కొలిచే శిల అనేది ఒకటి ఉండాలి.
ప్రతిమ లేదు కాబట్టి
శిల లేదు కాబట్టి అది ఒక బిల్డింగ్ వారికి. ఒక బిల్డింగ్ లాగా అది కూల్చాడు.
అర్థమైంది.
ఒక అంతఃపురాన్ని పడగొట్టినట్టుగా పడగొట్టాడు.
అవును.
ఇంకోటి చెప్పాలంటే సొలొమోను గృహం కంటే చిన్నగా ఉంది, అంతఃపురమే పెద్దగా ఉంది. అలా అతను దాడి చేస్తున్నాడు. చేసింది మాత్రం కాకుండా అలా దాడి చేసిన తర్వాత ఆ పాత్రలు చూసి సరి ఓకే ఇదేదో ఇంపార్టెంట్ అని తీసుకొచ్చి పెడుతున్నాడు. తీసుకొచ్చిన తర్వాత అతనిలో ఉన్నటువంటి ఆ యొక్క భక్తి, దైవభక్తి దేవుడు తన వైపు తిప్పుకుంటున్నాడు. కొంచెం కొంచెంగా తిప్పుతూ ఉన్నాడు. ఒక పీరియడ్లో ఇతను గాడ్కి అగెన్స్ట్గా ఉన్నాడు. ఒక పీరియడ్లో వచ్చి గాడ్ని అక్సెప్ట్ చేస్తున్నాడు, తన దేవునికి కూడా వినయంగా ఉన్నాడు. రెండు వైపులా అతను ఉన్నాడు. ఈ 4వ అధ్యాయంలోనే అతను ఒక తీర్మానం తీసుకుంటున్నాడు. ఈ దేవుడే నిజమైన దేవుడనే స్థానానికి వచ్చి చేరుతున్నాడు.
Final climax.
Final climax. ఆ తర్వాత ఇతను బైబిల్లో ఉండడు. ఇప్పుడు నెబుకద్నెజర్ని ఇందులో చూసినట్లయితే ఒక మనిషి దేవుని ఎరుగని వాడై ఉండి తెలుసుకొని అంగీకరించి ఆ తర్వాత వెనుకకు తగ్గి తిరిగి దేవునిలోనికి వచ్చి అతను ఒక పరిపూర్ణత చెందినవానిగా ప్రభువు కోసం సేవ చేసి మరణించాడని చెప్తాం కదా. ఈ కాన్సెప్ట్ని 4 అధ్యాయాల్లోనూ చూడొచ్చు. మొదటి అధ్యాయంలో దేవుని ఎరుగనివాడు, రెండవ అధ్యాయంలో దేవుని తెలుసుకుంటున్నాడు, కానీ తన దేవునికి నమ్మికగా ఉన్నాడు. మూడవ అధ్యాయంలో వెనక్కి తగ్గాడు.
4వ అధ్యాయంలో మరలా దేవునిలోనికి వచ్చి మరి మన దేవునికి ఒక మినిస్ట్రీ అంటే ఒక పత్రిక రాస్తున్నాడు, రాసి ముగిస్తున్నాడు.
అప్పుడు ఇది బైబిల్లో ఉంది అని అనుకున్నప్పుడు పరిశుద్ధాత్ముడు అంత అద్భుతంగా ప్లాన్ చేసి ఇతడు దేవుని ఎరుగని వాడైనప్పటికీ కూడా 4th chapter మనకిచ్చాడు. అయితే ఇందులో నుండి మనం ఏం తెలుసుకోవాలంటారు?
నేనెప్పుడునూ నెబుకద్నెజరును గూర్చి నేను చదివిన ఒక విషయం అంటే ఎప్పుడు సందేశాల్లోనూ చెప్తాను, ఒక దేవుని ఎరుగని మనిషి అడిగిన ప్రశ్నకు దేవుడు జవాబిస్తున్నాడు. 2వ అధ్యాయంలో ఒక ప్రశ్న అడుగుతున్నాడు, ఆ ప్రశ్నకు దేవుడు బదులు చెప్తున్నాడు. అప్పుడు ఒక మనిషి, దేవుని ఎరుగని మనిషి, దేవునికి ఇష్టమైనటువంటి ప్రశ్న అడుగుతున్నప్పుడు ప్రార్థనను చెప్పచ్చు. ఒక ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు దానికి సమాధానం ఇస్తున్నాడంటే దేవుని తెలుసుకున్న మనము దేవునికి ఇష్టమైన ప్రార్థన చేసినప్పుడు మనవి ఆలకించడా?
ఒక వాల్యుబుల్ సరైన ప్రశ్న, సరిగ్గా చెప్పారు.
యాక్చువల్గా అదే మరి ఎందుకు ఈరోజు అనేక మంది దేవుడు నాకు బదులివ్వడం లేదు, ఏం చెప్పడం లేదంటే ప్రశ్న వాల్యుబుల్గా ఉండాలి.
ఇంకా చెప్పాలంటే మన లెవెల్కి శామ్యూల్కి ఆ లెవెల్లోకి దిగొచ్చి చెప్తున్నాడు,
దేవుడు మనిషికి బదులివ్వడం అన్నది ఒక సెపరేట్ సందేశాన్ని ఇవ్వగలం. ఇతనితో ప్రతిమ చూపించి మాట్లాడుతున్నాడు. ఇతని కుమారుడు బెల్షస్సరుతో మానవ హస్త వ్రేళ్లతో మాట్లాడాడు. యోసేపు, మరియమ్మ భర్త యోసేపుతో స్వప్నములో మాట్లాడుతున్నాడు. అయితే మదర్ మేరీతో ఆయన దర్శనములో మాట్లాడుతున్నాడు. ఒక్కొక్కరితో ఎలా మాట్లాడితే అర్థమవుతుందో అలా మాట్లాడుతున్నాడు దేవుడు.
మాట్లాడుతూనే ఉన్నాడు.
మాట్లాడుతూనే ఉన్నాడు. సమూయేలుతో ఒట్టి స్వరం, విషన్ కాదు, డ్రీము కాదు, ఓన్లీ సౌండ్. అప్పుడు దేవుడు ఎవరితో ఎలా మాట్లాడితే వారికి అర్థమవుతుందో అలా దిగివచ్చి మాట్లాడుతున్నాడు.
అంటే రాజుతోనే కాకుండా చిన్నపిల్లాడితో కూడా మాట్లాడుతున్నాడు.
మరి దావీదు ఒక దగ్గర చెప్తున్నాడు, మనిషి అర్థం చేసుకునే రీతిలో మాట్లాడుతున్నాడు అంటాడు. ఇప్పుడు ఒక ఫారిన్లో నుండి ఒకరు, ఒక ప్రీచరు ఎవరో వస్తున్నారు, ఆయన లాంగ్వేజ్లో ఆయన మాట్లాడి వెళ్ళిపోతే వీరికి ఏమీ అర్థం కాదు కదా. మరి వీరికి అర్థమయ్యే రీతిలో ఆయన మాట్లాడితేనే ఇతనికి అతను వచ్చినందుకు ప్రయోజనం.
అవును,
అప్పుడు దేవుని యొక్క నాలెడ్జ్కి, గాడ్ యొక్క ఆయన యొక్క విజ్డమ్కి దిగివచ్చి మనిషికి అర్థమయ్యేలాగా ఆయన మాట్లాడుతున్నాడు. అదే ఒక గొప్ప విషయం.
పెద్ద విషయం.
నాకు అర్థమయ్యేలాగా దేవుడొచ్చి నాతో మాట్లాడాలి. ఏమి లేదు, నన్ను తీసుకునొచ్చి నన్ను ఒక ఒరిస్సాలో ఉన్నటువంటి ఒడియాలో మాట్లాడనిస్తే మీరు నన్ను అర్థం చేసుకోలేరు.
అవును.
ఒడియా భాష వేరే, అర్థమే కాదు. వారు కూర్చుని మాట్లాడితేనే వారిని మరలా అడుగుతాను, ఏం చెప్పారు ఏం చెప్పారని అడుగుతాం. మరి దేవుడొచ్చి హెవెన్లీ గాడ్, ఆయన వచ్చి మనం అర్థం చేసుకునేలాగా మాట్లాడుతున్నాడే, అది ఒక్కటే చాలు మన దేవుని దగ్గర ఉన్న స్పెషాలిటీ. ఆ అర్థాన్ని కూడా తెలియజేస్తున్నాడు. అది అంతకంటే ఆశీర్వాదం.
సో ఈ 4th చాప్టర్లోనికి మనం వెళుతున్నప్పుడు దీన్ని ఎలా మనం విభజించి చదవాలి?
ఇప్పుడు నెబుకద్నెజర్ యొక్క అంతిమ కార్యమే ఇక్కడ తెలియజేయబడింది. ఏంటంటే నెబుకద్నెజర్, దీని గురించి ముందే చెప్పుకున్నాం, రాజుల హృదయము ఎప్పుడు కూడా ఇలా ఆసిలేషన్లో ఉంటూనే ఉంటుంది. ఈ కింగ్గా ఉన్న వారి హృదయాలన్నీ కూడా ఈ విధంగానే ఉంటాయి. అది నియంత్రించి దేవునిలో ఉంచుకోవడం అన్నదే గొప్ప విషయం. సౌలులో కూడా ఒక ఆసిలేషన్ అనేది ఉంది.
దేవుని మాటను ఫాలో చేయడంలో. డేవిడ్లోనూ ఆసిలేషన్ ఉంటుంది, సొలొమోనుతో ఆసిలేషన్ ఉంటుంది. ఇందులో Saul failure, Solomon failure, David successful. ఆ ఆసిలేషన్లో తిరిగి దేవునిలోకి వచ్చి సక్సెస్ఫుల్ అయ్యాడు.
ఓవర్కమ్ చేయడం
ఆ ఓవర్కమ్ చేసిన డేవిడ్ వంటి మనిషే ఇతను కూడా. ఇతనికి ఆసిలేషన్ ఉంది. రెండవ అధ్యాయంలో దేవుని చూస్తున్నాడు, అయ్యో శక్తిమంతుడైన దేవుడు ఇంత గొప్ప ఎక్స్ప్లెనేషన్ నాకు ఇచ్చాడే. మూడవ అధ్యాయంలో ఒక మిస్టేక్ చేస్తున్నాడు, అందులోనూ దేవుని యొక్క హస్తాన్ని చూస్తున్నాడు. ఇప్పుడు అతను మరలా తిరిగి వచ్చేస్తున్నాడు. ఇప్పుడు నాలుగవ అధ్యాయంలో తన జీవితంలో జరిగిన సంఘటనే అతను రాస్తూ ఉన్నాడు.
ఆల్రెడీ జరిగింది కూడా.
ఒక 7 సంవత్సరాల క్రితం ఒక కార్యం జరిగిందండి, అది మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇది మీరు ఆలోచించి చూడండి. ఎంతోమంది సెలబ్రిటీస్ తమ యొక్క ఆరంభ జీవితంలో జరిగిన అవమానంగా జరిగిన విషయాలు మరుగు చేస్తారు.
చెప్పరు. అవును,
కానీ ఇప్పుడు అవి చెప్పడం అవమానంగా తలుస్తారు. ఒక కింగు ఒక లెటర్ రాస్తున్నాడు, లేదంటే ఒక విషయాన్ని నమోదు చేస్తున్నాడంటే అవి ఎంతో కాలంగా ఉంటాయని తెలుసు.
కరెక్ట్.
ఇతను కూడా ఎటువంటి అభిప్రాయం కలిగిన రాజు అని అడిగితే నా రాజ్యభారము తరతరాలు ఉండాలని అనుకునేవాడు. అందులో తన యొక్క వీక్నెస్, నేనొక వీక్నెస్లో ఉండాను, నేనెంతో కేవలంగా, అతనొచ్చి ఒక పక్షి వలె అంటున్నాడు, ఒక పక్షి వలె నేను ఉండాను. ఇది ఎటువంటి మనస్తత్వమై ఉండాలి?
అది ఆయన నోటితోనే చెప్తున్నాడు,
తన నోటితో ఈరోజు యేసును అంగీకరించిన మనం సాక్ష్యం చెప్తున్నాం. ఒక కాలంలో పాపిగా ఉండాను, దేవుడు నాకు మారు మనసు అనుగ్రహించాడు, నూతన జీవం.
అది సెన్సార్ చేసి చెప్తున్నాడు.
అవును, అందులోనూ కొన్ని విషయాలను మనం అలా హైడ్ చేసి అలాగే వెళ్ళిపోతాం. అయితే ఒక రాజు, దేవుని ఎరుగని రాజు, ఆయనే ఏకైక దేవుడని తెలియజేస్తున్నాడు. అతడు ఎలాగ తనను అంత ఎక్స్పోజ్ చేసుకుంటున్నాడు? నేను మృగము వలె ఒక 7 సంవత్సరాలొచ్చి మంచులో ఉండాను, నాకు గోర్లన్నీ కూడా పెరిగిపోయాయి. ఆ హిస్టరీలో చదివాను, హిట్లర్ జీవితంలో జరిగిన సంభవం. హిట్లరు ఒక స్థలములో ఏదో డిస్కస్ చేస్తున్నాడు, ఆ స్థలములో బాంబు పెట్టేశారు.
అవును
అందులో హిట్లర్కి ఒక చిన్న దెబ్బ, పెద్ద దెబ్బ కాదు, తప్పించుకున్నాడు.
అవును, గాయపడతాడు.
అందులో హిట్లర్ చేసిన మొదటి విషయం ఏంటంటే, తను జరిగించిన మొదటి విషయం ఏంటంటే, గడగడమని పరిగెత్తి రూంలోకి వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చాడు.
తెలీదు. ఓహో,
అందులో అది నమోదై ఉంటుంది, మీరు చదివి ఉంటే. అంతకుముందు అతని షర్ట్ చినిగిపోయింది. గడగడన వెళ్ళి మార్చుకుని వచ్చి ఏం జరిగిందని మాట్లాడుకుంటున్నప్పుడు కూడా ఉన్న అసిస్టెంట్తో నా డ్రెస్ చినిగింది ఎవరైనా చూసారని అడిగాడు. ఒక కింగు తాను బయట అవమానం చెంది ఏం చేయకూడదు, చిరిగిన డ్రెస్తో వచ్చి బయటకొచ్చాడు హిట్లరు అనే న్యూస్ బయటికి రాకుండా అటువంటి ఫోటోవే ఉండదు.
న్యూస్ బయటకు రాకూడదు,
అతను తిరిగి గుండు తగిలిన చోట బయటకు వచ్చినప్పుడు మంచి డ్రెస్తో బయటకు వచ్చాడు. అలా తన యొక్క ఇమేజ్ని భద్రపరచుకోవడం అన్నదే కింగ్ యొక్క తన్మయం.
ఇమేజ్.
కింగ్స్ కానివ్వండి, క్యూన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా బయటకు వచ్చేప్పుడు మేకప్ లేకుండా రానే రారు, తమ ఇమేజ్ కాపాడుకుంటారు. ఒకరిద్దరు ఇందులో వచ్చి మినహాయింపు, వారు దేని గురించి విచారించరు, అలాగే వచ్చేవారు కూడా ఉన్నారు. మనమే ఎక్కడన్నా బయటికి వెళ్తున్నప్పుడు టక్కుమని తలదూకుని వెళ్తున్నాం కదా.
అవును, బేసిక్గా
బేసిక్గా సైకాలజికల్గా మనం బయటికి వెళ్తున్నప్పుడు మనం వెళ్ళి అద్దాన్ని చూస్తాం కదా.
రాజు తనను గూర్చిన ఒక విషయాన్ని రిజిస్టర్ చేయబోతున్నాడు. నమోదు చేస్తున్నప్పుడు తన యొక్క లైఫ్లో జరిగిన ఒక అతి దారుణమైన సంభవాన్ని నమోదు చేస్తున్నాడు. అది ఎలా చేస్తున్నాడు? నేను మృగం వలె ఉన్నానని చెప్తున్నాడు. అప్పుడు ఆ హృదయం ఎటువంటి వినయపూర్వకమైన హృదయమో చూడండి. సో అటువంటి ఒక రాజైన వాడే నెబుకద్నెజరు. అతని లైఫ్ హిస్టరీలో ఇదే అతని చివరి అధ్యాయంగా ఉండి అది చెప్పి ముగిస్తున్నాడు. సో నెబుకద్నెజర్ యొక్క ఎంతో ముఖ్యంగా ఇప్పుడు 3వ అధ్యాయం నుండి 4వ అధ్యాయంలోనికి అతడు వస్తున్నప్పుడు పరిపూర్ణముగా అతను మారి ఉన్నాడు. 4వ అధ్యాయం ఆరంభములోనే అతడు దేని గురించి మాట్లాడుతున్నాడంటే అతనిలో ఉన్న అహంభావన గురించి మాట్లాడుతున్నాడు. నా ప్రభావ ఘనత, నేను కట్టించిన మహాబబులోను. ఆయన మాట్లాడేది న్యాయమే, ఎందుకంటే అటువంటిది కట్టాడు అతను. ఈరోజు ఏం చేయకుండానే మాట్లాడే ఒక గ్రూప్ ఉంది, చేయకుండా డంబాలు పలుకుతారు. హ్యాంగింగ్ గార్డెన్స్ ఆఫ్ బాబిలోన్ అంటాం, వేలాడే తోట, ఇవన్నీ ఆయన చేశాయి.
అవునవును, ఎన్నో అద్భుతాల్లో ఖచ్చితంగా ఇదొకటి,
ఏన్షియంట్ సెవెన్ వండర్స్లో అది కూడా ఒకటి. ఆ హ్యాంగింగ్ గార్డెన్ ఆఫ్ బాబిలోన్ స్థాపించిన వాడు ఆయన. దాదాపుగా నాకు తెలిసి నేను స్కూల్ చదివేప్పుడే ఈ హ్యాంగింగ్ గార్డెన్ ఆఫ్ బాబిలోన్కి ఎలా నీటిపారుదల అందించారో వినూత్నమైనదిగా ఉండింది. పైనున్న ఆ గార్డెన్కి ఎలా నీరు వెళ్ళింది అనేటువంటిది ఆ విధంగా తయారు చేసినవాడు. ఇంకొక ఆర్కియాలజీలో ఉంది, బాబిలోన్ యొక్క ఫోర్ట్ ఉంది. ఆ బాబిలోన్ ఫోర్ట్కి పైన ఈరోజున్న 7 కార్లు ఒకే సమయంలో వెళ్ళగలవట. అంత వెడల్పుగా ఉంటుందంట ఫోర్ట్. అలా కట్టినవాడు అతను. అతను చెప్తున్నాడు, నేను అహంకారిగా ఉండాను, నేను కట్టిన బబులోను చూసి నేను గర్వించాను. ఇది నమోదు చేయడానికి ఎంత గొప్పగా ఒక ధైర్యం కావాలి. అది చేసిన వాడే ఈ నెబుకద్నెజరు. ఇది మనకి ఏం తెలియజేస్తుందంటే, అటువంటి ఒక కింగు, ఘనతలు ఉండినవాడు, తాను పడినది దేవుడు తనను దండించి రక్షించింది ఎంతో బాహాటంగా నమోదు చేసిన అధ్యాయమే ఈ ఫోర్త్ చాప్టర్.
ఈ ఫోర్త్ చాప్టర్. దీన్ని సులువుగా ఓ చరిత్రలా చదవకూడదు.
లేదు మరి ఈ స్థలము నుండి ఈరోజు ఉన్న సూపర్ పవర్ అని మనం చెప్పేటువంటి అమెరికా కానివ్వండి, ఈరోజు సూపర్ పవర్గా ఉన్న అన్ని దేశాలకు ఇదే lesson. Fourth chapter is very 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 important lesson. మనం దీని నుండి అమెరికా వరకు కూడా చెప్పుకోగలం. మేము నేర్పించాం హిస్టరీ గాని. ఈ ఫోర్త్ చాప్టర్లో ఏమేమి జరిగాయో మీరట్లే అమెరికాకి పెట్టి చూడండి, అట్లే సెట్ అవుతుంది. అటువంటి విధంగా ఎంతో ఇంపార్టెంట్ చాప్టరే ఒక సూపర్ పవర్. సూపర్ పవర్ అవడానికి ఏం కారణం? ఆ సూపర్ పవర్గా ఉన్నప్పుడు మనం ఎలాగ ఉండాలి? ఆ సూపర్ పవర్గా ఉన్నప్పుడు మనము ఎటువంటి తప్పు చేస్తే మనల్ని దేవుడు ఎలా నెట్టివేస్తాడు? ఏదేది ఉంచుతాడు, ఏదేది తెగ్గొడతాడు? అవన్నీ కూడా ఇందులో ఎంతో డీటెయిల్డ్గా లోతైన విషయాలు అందులో ఉంటాయి.
చాలా లోతైన విషయాలున్నాయి. అవును,
సో అదే fourth chapter.
fourth Chapter Nebuchadnezzar క్యారెక్టర్లో ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు నేను అనుకున్న దానికంటే ఇప్పుడు మీరిచ్చిన పెర్సెప్షన్కి డిఫరెంట్గా ఉంది. దాదాపు అపోస్తులైన పాల్ ఫీల్ ఇక్కడ కనబడుతుంది.
Exactly, very exactly.
అవునా? ఆ ఫీల్లో ఓ రిఫ్లెక్షన్ దొరుకుతుంది.
అవును, ఇది ఒక షాడోగా మనకు తెలుస్తుంది.
అవును
తన లైఫ్లో జరిగిన ఒక చిన్న షాడో ఇక్కడ మీరు చూడగలరు.
అవును, దాదాపు అలాంటి అనాయింటింగ్తో రాసిన చాప్టర్గా ఇది ఉంది.
ఇది ఒక లెటర్ వంటిది.
ఒక లెటర్గా దీన్ని నమోదు చేయొచ్చు. కానీ ఇందులో ఓ ప్రశ్న వస్తుంది, ఇంత నమోదు చేసి ఎంతగా మారి ఎంతగా మనస్ఫూర్తిగా దీన్ని బహిరంగపరుస్తున్న ఒక వ్యక్తి, ఒక రాజు. అలాగే చాప్టర్ 5లో గమనిస్తే తన సన్ లేదా ఆ తర్వాత వచ్చిన గ్రాండ్ సన్ అయినా అలాగే మారిపోయారు within a matter of one generation. అప్పుడు ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ రికార్డ్స్లో నమోదై ఉంటుంది. ఇదంతా చేశాడు, జాగ్రత్త, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ఎలా ఉంటుందో అని నమోదయ్యి ఉంటుంది. అలాగే కాంట్రాస్ట్గా మారుతోంది. ప్రతి జనరేషన్లో పలు మిస్టేక్స్ ఉన్నాయి. దీన్ని గమనిస్తే ఒక డిఫరెన్షియేషన్ చూస్తున్నాను. దీన్ని ఎలాగ మనం అర్థం చేసుకోవాలంటారు నేటి కాంటెక్స్ట్లో?
మీరు ఎంతో క్యాషువల్గా ఒక ప్రశ్న అడిగారు. మోర్ దెన్ 6,000 ఇయర్స్గా ఈ భూమి ఎదుర్కొంటున్న ఒక గొప్ప సమస్య అది. ఏంటి ఎదుర్కొంటున్న గొప్ప సమస్య అంటే, ఇప్పుడు హానోకుతో first vision, he's a first preacher and he's first దేవుని దగ్గర ఒక దర్శనాన్ని పొందుకున్నవాడే హానోకు. 7th generation of Adam. ఆ యూదా 14:15 ఉంటుంది. అతనికి దేవుడు ఒక ప్రత్యక్షతనిస్తున్నాడు, భూమికి న్యాయం జరిగిస్తానని. ఆ యొక్క బయలుబాటు దేన్ని బట్టి ఇస్తున్నాడంటే అతనికి పుట్టిన కుమారుని బట్టి చెప్తున్నాడు. కుమారుడు పుట్టినప్పుడు బయలుబాటు కలుగుతుంది. ఆ బయలుబాటు నిమిత్తము తన కుమారునికి ఆ పేరు పెడుతున్నాడు, మెతుషెలా అని పెడుతున్నాడు. మెతుషెలా అంటే the man of judgement. ఇతను పుట్టినప్పుడు దేవుడు బయలుపరిచాడు. ఏంటి ఆశ్చర్యమని అడిగితే 300 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఇతను ప్రసంగించాడు హానోకు. హానోకు ఎత్తపడుతున్నప్పుడు మెతుషెలకు 300 సంవత్సరాలు, అతనికి 300 సంవత్సరాలు. అయితే మెతుషెల దేవునిలో లేడు. మెతుషెల ప్రసంగం చేయలేదు, మెతుషెల ఓడగట్టలేదు, దేవుని దగ్గర ఏది పొందల. ఆ యొక్క తరములోనే 7వది హానోకు, 8 మెతుషెల, 9 లామేకు, 10 నోవాహు, అలా 4 తరాలు.
అయితే అతను ఏం చేశాడు?
తండ్రి యొక్క ప్రసంగాన్ని 300 సంవత్సరాలు విని ఆ ప్రసంగం ఇతనిలోకి వెళ్ళలేదు. విన్నాడు అంతే, విన్నాడు అంతే.
విన్నాడు.
ఇదే ఈనాడున్న సమస్య. నెబుకద్నెజరుకున్న విషన్, దేవుడిచ్చిన దర్శనం, అందువల్ల ఏర్పడిన మార్పు తన కుమారుడు మనవునికి వెళ్ళలా.
అయితే తప్పు వానిదా లేక వాని తల్లిదండ్రులదా?
ఇది రెండు వైపులా ఉంది. అధిక తప్పు తల్లిదండ్రుల దగ్గరే ఉంది. ఏంటంటే తిరిగి తిరిగి దేవుడొచ్చి ఐగుప్తు నుండి విడుదలవుతున్నప్పుడు ఒక మాట చెప్తాడు, ఈ గ్రంథమును నీ పిల్లలు వినునట్టుగా మాట్లాడుము, వారికి రాసి ఉంచుము, వారి కన్నుల నడుమ ఉండాలి, వారి చేతికి కట్టుకోవాలి.
చెప్పు.
అది చెప్తూనే వస్తున్నాడు రిపీటెడ్గా.
అవును, రిపీటెడ్గా చేశాడు.
ఎందుకని అడిగినట్లయితే ఇప్పుడు వీరు విడుదలైన వారు, బానిసత్వము నుండి విడుదలైన వారు, వీరికి ఆ కష్టం తెలుస్తుంది, వేదన తెలుసు.
అవును,
సో విడుదలవుతున్నప్పుడు అయ్యో దేవుడు మనకి ఇలాగంతా చేశాడని వారికి తెలుస్తుంది. అయితే వచ్చే జనరేషన్కి ఈ బానిసత్వం తెలీదు.
మేబీ ఇది వారు చెప్పినట్లయితేనే దాని యొక్క తాకిడి వారికి తెలుస్తుంది. ఇప్పుడు కూడా చూడండి, తల్లిదండ్రులు ఒక తరము తల్లిదండ్రులు వచ్చి ఎంతో కష్టపడి సంపాదించి సామ్రాజ్యం కడుతున్నారు. అయితే దాన్ని నడిపించగలిగిన మరో తరం వారికి తండ్రి పడిన పాటో తల్లి పడిన పాటో తెలిస్తేనే అది మరో తరానికి తీసుకెళుతూ ఇది మా తండ్రి కష్టార్జితం వల్ల సంపాదించబడింది, ఇది కాపాడాలనుకుంటాడు. ఆ కష్టము తెలియని కుమారుడు తన జనరేషన్లో చెరిపేస్తాడు. ఇదే నాశనానికో లేక మరొక జనరేషన్కి వెళ్ళేటువంటి ఒక డిఫరెన్స్. ఎవరైనా ఏ సామ్రాజ్యమైనా కట్టి లేపచ్చు. అయితే నాకు ఇవ్వబడినటువంటి వాల్యూ నాకు తెలిసి రావాలి. ఆ వాల్యూ తెలియకపోతే మరొక జనరేషన్ నాశనమైపోతుంది. దాని యొక్క ఆనవాలే బెల్షెసర్.
అప్పుడు ఇది చెప్పాల్సింది తల్లిదండ్రుల బాధ్యత.
అవును, అది రీచ్ చేయాలి వాళ్ళు. ఈరోజు అనేక తల్లిదండ్రులకున్న సమస్య ఏంటంటే, ఈరోజు నేను చూసినంతవరకు నేనే కష్టపడ్డాను, నా పిల్లలు కష్టపడకూడదు అనుకుంటున్నారు.
అలాగని అనుకుంటున్నారు.
వారు కష్టపడక్కర్లా, మీరు ఆకలితో ఉండారు, వారు ఆకలితో ఉండక్కర్లా. అయితే నేను ఆకలితో ఉండానని మీరు చెప్పండి. వీరేమనుకుంటున్నారంటే మన కష్టాన్ని ఎందుకు పిల్లలకి చెప్పాలి, అదే వారికి పాఠము. అదే నా తండ్రి నా చేతికి ఇంత కష్టపడి ఇచ్చాడని. ఇంతకంటే మరొక విషయం, ఇప్పుడు కూడా తండ్రే కష్టపడి సంపాదిస్తాడు. అయితే అది పిల్లలకిచ్చేప్పుడు ఆయన పడిన కష్టాన్ని చెప్పడు, చెప్పకుండా అలాగే ఇస్తాడు. వాడు తండ్రి ఏదో చెట్టు నుండి డబ్బు కోసుకుని వచ్చాడని తలుచుకుంటూ ఎంతో క్యాషువల్గా. నేను పలు సమయాల్లో చెప్పాను, ఇప్పుడు కూడా నమోదు చేయడం నేను తప్పుగా భావించడం లేదు. నా పిల్లలతో నేనెప్పుడు ఒక మాట చెప్తాను, నేను ప్రసంగం చేసి వస్తేనే ఈ ఆఫరింగ్లోనే మీకు ఇస్తున్నాను. నాకు ఆఫరింగ్లోనే అన్నీ వస్తున్నాయి. ఎక్కడన్నా దేవుని గురించి మాట్లాడాలి, ఒకరోజుకి 2-3 మీటింగ్స్ మాట్లాడాల్సి వస్తుంది. ఇది సేవగా నేను చేస్తున్నాను. అయితే వారికి ఆ డబ్బు నేను మాట్లాడితేనే ఇస్తారు. నేనింటిలో ఉంటే నాకెవరు ఇవ్వరు. ఇందులో ఒక 1% అయినా వారికి తెలియాలి. నేనేమనుకోకూడదు, నా కష్టం నాతో పోని, నా పిల్లలు బాగుండని. అయితే వారి చేతిలో ఉన్న ఆ 100 రూపాయలు నేను ఒక అరగంట మాట్లాడాను, అరిచాను, గొంతుక ఎండిపోయింది, నాకేదో ఒక కష్టం ఏర్పడింది, ఎన్నో చోట్ల మాట్లాడుతున్నప్పుడు మైకుల వల్ల నాకు ఇన్ఫెక్షన్ అవుతుంది, మాట్లాడి వస్తున్నప్పుడు గొంతు బిగించుకుపోతుంది. ఇదేదో నేను కష్టం కొరకు చెప్పడం లేదు, వారికి అది తెలియాలి. వారికి తెలియాలి. ఈ విధంగా ప్రతి పేరెంట్ కూడా, అదిను తల్లి ఉద్యోగానికి వెళ్లే కుటుంబాలున్నాయి కదా, ఆ పిల్లలందరికీ ఖచ్చితంగా తెలియాలి నా తల్లి యొక్క కష్టం సాధారణమైనది కాదని వారికి తెలియాలి. ఒక్కొక్క తల్లిను వారి ఆఫీస్కి వెళ్ళి వచ్చేలోగా వారు ఫేస్ చేసే విషయాలున్నాయి చూసారా, వాటినొచ్చి వారి పిల్లలకు వారు చెప్పరు. అయితే వారు వెళ్ళి వచ్చే లోపల వారికి నరకవేదన అది. ఆ ఒక నెల పనిచేసి తీసుకొచ్చిన జీతం అట్లే ఆ పిల్లవానికి షూ కొనిస్తుంది.
అట్లే ఆ పిల్లకి చుడిదార్ కొనిస్తారు. 1000 1500 ఉంటుంది. అయితే 1500కి తల్లి పడిన పాటు ఆమెకే తెలుస్తుంది. They must register to that children. ఇదే నెబుకద్నెజర్ యొక్క సమస్య, ఇదే హానోకు సమస్య, దావీదు యొక్క సమస్య, బైబిల్లోని సగం మంది సమస్య ఇదే, సమూయేలు సమస్య. చూడండి, సమూయేలు పిల్లలు చెడిపోయి ఉంటారు, దావీదు కుమారులు, ఏలి కుమారులు చెడిపోయి ఉంటారు.
ఏలీ పిల్లలు.
ఎందుకంటే వీరెవరు కూడా ఫినిహాసు కుమారులు చెడిపోయి ఉంటారు.
ఇంకా చెప్పాలంటే దేవుడు వచ్చి ఏలీ పిల్లలపై కోప్పడి ఆయనే కొన్ని విషయాలు చెప్తున్నాడు.
ఆ జనరేషన్ ఆ తర్వాత లేకుండానే పోయింది.
అవును, అనుకుంటేనే చాలా భయం వేస్తుంది.
ఏలీతో ఒక మాట చెప్తాడు, నీవు నాకంటే కూడా నీ కుమారులను అధికంగా ప్రేమించావంటాడు.
ఎంత పెద్ద మాట.
ఎంత? సో మనం ఈ యొక్క ముగించబోతున్నాం. మనం ఇందులో ఒక విషయాన్ని చెప్పానా ముగించుదాం. మీరు కష్టపడినట్టు మీ పిల్లలు కష్టపడక్కర్లా. అయితే మీరు పడిన కష్టాన్ని మీ పిల్లలకి చెప్పండి, వారు తెలుసుకోనివ్వండి. అందరూ తల్లులు, అందరూ తండ్రులు ఎక్కడికి వెళ్ళి ప్రొద్దున వెళ్ళి సాయంకాలం వస్తే, నేను చెప్తున్నాను క్రమంగా ఉండే తల్లిదండ్రుల గురించి, వారు ఏదైనా స్థలంలో వేదన పడుతూ 8 గంటలు పనిచేసి ఎవరితోనో తిట్లు తిని, ఎందరో క్లయింట్ల దగ్గర తిట్టు తిని, ఎంతోమంది మేనేజర్స్ దగ్గర తిట్లు తిని డబ్బు తెస్తున్నారు. అది దయచేసి మీ పిల్లలకి చెప్పండి అనేదే చెప్తున్నాం. అదే వచ్చే తరాన్ని మనం దేవునిలో నిలపడానికి ఒక దారి.
ఇక్కడ నెబుకద్నెజర్ చెప్తున్నాడు,
ఇక్కడ నెబుకద్నెజర్ చెప్పి కూడా అతను చదవకుండా పోయాడు. 5వ అధ్యాయంలో దానియేలు చెప్తాడు అది. అయితే అతడు మనసున అతిశయించి బలాత్కారము చేయుటకు అతని హృదయమును కఠినము చేసి కొనగా దేవుడు అతని ప్రభుత్వమును అతని యొద్ద నుండి తీసివేసి, 4లో జరిగింది 5:20లో చెప్పబడుతుంది. దేవుడు అతని ప్రభుత్వాన్ని తీసివేశాను. ఆ తర్వాత అతడు గడ్డి మేయొచ్చు, అతని కుమారుడు వగు నీవు ఈ సంగతి అంతయు ఎరిగి ఉండియు నీ మనసును అణుచుకొనక అని 5:22లో ఉంటుంది.
తెలుసుకొని.
తెలిసి నీవు చేయకుండా పోయావయ్యా. నీ తండ్రికి జరిగిందంతా కూడా నీకు తెలిసి ఉండాలి.
ఇందులో నిజంగానే అందరికీ ఒక వార్నింగ్ ఉంది.
అంతమందికి వార్నింగే. అదే చెప్తున్నాను, ఇది లాస్ట్ జనరేషన్ భూమిలో ఉన్న వారందరికీ కూడా వార్నింగ్. ఎందుకంటే జనరేషన్ అంటే అటు తర్వాత వచ్చేది. వచ్చే తరం వారికి ఈ తరంలో ఉన్నవారు చెప్పాల్సింది చెప్పండి. వచ్చే తరములో అది వారిని కాపాడటానికి శక్తివంతంగా ఉంటుంది.
ఈ కార్యక్రమం ముగించబోతోంది బ్రదర్ జగన్. 4th చాప్టర్లో ఇంకా మనం చాప్టర్లోకి వెళ్ళాలి. యాక్చువల్గా వెలుపలే చూస్తున్నాం. మరో నమోదులో మనం ఈ డ్రీమ్స్ గురించి ఇంకా చెప్పాలంటే నెబుకద్నెజర్ సెకండ్ డ్రీమ్ అప్పుడు ఎలా ఇంటర్ప్రిట్ చేశాడో, ఎలా అర్థం చేసుకోవాలి మరో నమోదులో చూద్దాం. బట్ ఈ నమోదులో చాలా బేసిక్ లెసన్స్ చాలా ఉన్నాయి. ఏ దేవుని ఎరుగని ఒక రాజా ఎంత డీటెయిల్డ్గా రాయడం అనేది చాలా వ్యత్యాసంగా ఉంది. దేవుడు ఎంత మహిమ గలవాడని ఇక్కడ ప్రూవ్ అవుతోంది. ఈ కార్యక్రమానికి మీరు వచ్చినందుకు ధన్యవాదాలు. తర్వాత నమోదులో ఈ డ్రీమ్స్ గురించి ఇంకా ఎక్కువగా ఇంటర్ప్రిట్ చేసి తెలిసిన విషయం తెలియని కోణంలో చూద్దాం. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు.